హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65-vlogs. నేను ఈరోజు kumbhmelaకు నేను ఎలా వెళ్ళానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేము ఎలాంటి ఇబ్బందులు పడకుండా స్నానమాచరించి వచ్చామండి. మేము వెళ్ళటము ఆరేళ్ళ ఘాట్కి వెళ్ళాము. మేము బయలుదేరేటప్పటికి 4:30 to 5 అయిందండి. అప్పటికే చాలామంది స్నానాలు చేసి తిరిగి వస్తూ ఉన్నారు. మేము రాను పోను ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నామండి. రెండు వెయిటింగ్ లిస్ట్ వచ్చినాయి. రిటర్న్ టికెట్ కన్ఫర్మ్ అయిందండి. వెళ్ళేటప్పుడు టికెట్ కన్ఫర్మ్ కాలేదు. ఎలాగైనా వెళ్ళాలనే ఉద్దేశంతో వెళ్ళేటప్పుడు బస్సు మీద వెళ్ళిపోయామండి. బస్సు 12 కిలోమీటర్స్ దూరంలో ఆపారు. రెండు బైకులు ఒక ఆటో మారి వెళ్ళాము. రెండు బైకులు ఆటో ఛార్జెస్ కలిపి మనిషికి 300 రూపాయలు అయినాయి. నడిచే దారిలో మధ్యలో పెయిడ్ బాత్రూమ్స్, బ్రష్ చేసుకోవడానికి సపరేట్ ప్లేస్ ఉందండి. మధ్య మధ్యలో టీ స్టాల్స్ కూడా ఓపెన్గానే ఉన్నాయండి. మేము మూడు వెహికల్స్ మారి గంటలోనే వెళ్ళిపోయామండి ఘాటుకి. బైకులు బాగా అవైలబిలిటీ ఉన్నాయండి. మేము బైక్ దిగినాక ఒక పావు గంట నడిచామేమోనండి, అంతేను. చూశారు కదా అందరూ ఏ విధంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరికి వారు ఎవరిని డిస్టర్బ్ చేయకుండా చక్కగా వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు ఘాటుకు దగ్గరలోనే ఉన్నామండి. అన్ని చోట్ల పోలీసులు బాగా హెల్ప్ చేస్తున్నారు. మేము ఘాటు దగ్గరికి వెళ్ళేసరికల్లా 5 అయిందండి మార్నింగు. లైటింగ్లో చాలా బాగుందండి. మనం ఘాటుకి ఎలా చేరుకోవాలో అన్ని చోట్ల బోర్డులు ఉన్నాయండి. లైటింగ్ ఎంత బాగా ఉందో చూసారా. తెల్లవారుజామంటే ఎవరు నమ్మరండి. అక్కడికి వెళ్ళిన తర్వాత పగలల్లే ఉంది. మార్నింగ్ 5 లోపల ఎంతమంది వచ్చారో చూడండి. మేము వెళ్ళేసరికి ఇంకా పడవలు స్టార్ట్ కాలేదు. మేము వెళ్ళగానే స్నానం చేసి దీపం వెలిగించుకున్నామండి. చూడండి ఇక్కడ పొద్దున్నే ఎంతమంది భక్తులు దీపాలు పెట్టారు. లైటింగ్లో వ్యూ చూడటానికి చాలా బాగుంది. పడవలు స్టార్ట్ అయిన తర్వాత మరలా ఒకసారి వెళ్ళి మళ్ళీ స్నానం చేశాము. లేడీస్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా బట్టలు చేంజ్ చేసుకోవడానికి సపరేట్ రూమ్స్ ఉన్నాయి. నదికి అవతల ఘాట్లో కూడా బాగా లైటింగ్ ఉందండి. మనం ఇక్కడికి వచ్చి స్నానం చేసిన తర్వాత మనం ఇక్కడికి రావటానికి ఏమైనా ఇబ్బంది పడి ఉంటే అవన్నీ మర్చిపోతామండి. స్నానం చేసిన తర్వాత చాలా సంతృప్తిగా ఉంటుంది. చూసారా, ఇంకా అంతా మంచుతో కప్పబడి ఉంది. ఒకరికొకరు నెట్టుకోకుండా అంతా నిదానంగా చేసుకుంటే బాగా జరుగుతుంది. ఇప్పుడు టైం 7:30 అవుతుందండి. పడవలు స్టార్ట్ అయిపోయినాయి. త్రివేణి సంగమం వెళ్ళటానికి బోటు అతను 1200 రూపాయలు తీసుకున్నాడు. ఘాటు దగ్గర తినడానికి పిజ్జా హట్ ఒకటి ఉందండి. తర్వాత జిలేబీ పకోడీ పెట్టి ఒక స్టాల్ పెట్టారు. ఫుడ్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామండి. జిలేబీ అప్పుడే వేడివేడిగా వేస్తున్నాడండి. జిలేబీ కొనుక్కొని మేము తెచ్చుకున్నది కలిపి తినేసాము. పైన పారాచూట్ తిరుగుతుంది కదా, అందులో నుంచి పూలు చల్లారు. తినగానే బయటకు వచ్చేసాము. పావు గంట నడవగానే టూ వీలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. రెండు టూ వీలర్స్ మరి ప్రయాగ్‌రాజ్ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ 6 అవర్స్ లేట్ ఉంది. అయినా ఎలాంటి ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఇంటికి వచ్చేసాము. మీలో కూడా చాలామంది వెళ్ళారని అనుకుంటున్నాను. మీ అనుభవాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you watching for my channel.